పెళ్ళైనా పండగైనా వేడుక ఏదైనా పట్టు చీరల ప్రత్యేక వేదిక వారాహి సిల్క్స్.
నమస్కారం, welcome to Suman T V. నేను గీతాంజలి. ప్రస్తుతం మనతో పాటు ఇస్కాన్ నుంచి ప్రణవానంద ప్రభుజీ ఉన్నారండి. ప్రభుజీ గురించి ప్రత్యేకంగా చెప్పాలా, వారు చెప్పేటువంటి మాటలు ప్రత్యేకంగా కృష్ణ భగవానుడు గురించి, అలాగే వారి లీలల గురించి కావచ్చు. ప్రత్యేకించి కొన్ని లైఫ్ లెసన్స్ అనేవి చాలా మందిని వాళ్ళ జీవితంలో డౌన్ అయిపోయినటువంటి సిచ్యువేషన్స్ నుంచి బయటికి రాగలిగాము, అక్కడి నుంచి మేము బయటపడ్డాము అని చెప్పి చెప్పారు. అలాగే ప్రతి అంశం పైన మనకు అర్థమయ్యే రీతిలో వివరిస్తూ ఉంటారు. ఇందులో భాగంగా వారి గురించి తెలుసుకోవాలి, వారి దినచర్య ఏంటనేది కొంతమంది ప్రశ్నలు అడిగారు కామెంట్స్ రూపంలో. అలాగే మీరు ఏవైతే ప్రభుజీ గారి గురించి తెలుసుకోవాలి, వారి మాటల్లో విందామని అడిగారో అవే ఇవాళ ఇంటర్వ్యూలో మనం మాట్లాడబోతున్నాం. ఇంకా ఆలస్యం చేయకుండా ప్రారంభిద్దాం. హరే కృష్ణ ప్రభుజీ, చాలా సంతోషం మళ్ళీ కలవటం అనేది.
హరే కృష్ణ.
చాలా బిజీ బిజీగా ఉన్నారు ఈ మధ్య అయితే, అటు ప్రవచనాలు ఇటు ఇంటర్వ్యూస్ అన్ని కూడా. ముంబై వెళ్ళి వస్తున్నారా?
ఆశ్రమంలోనే
ఆశ్రమం దగ్గరే. మళ్ళీ ఫారెన్ కంట్రీస్ టూర్ ఉందని విన్నాను.
ఆశ్రమంలో ఉన్నాము. తర్వాత మా ఆదిలాబాద్ మందిరంలో బ్రహ్మోత్సవం జరిగింది, అక్కడికి వెళ్ళాము.
ఓ
దాని తర్వాత మళ్ళీ ఇక్కడికి వస్తున్నాము. మళ్ళీ దీని తర్వాత ధనుర్మాస, దాని తర్వాత మళ్ళీ గీతా జయంతి, మళ్ళీ జనవరిలో వెంకటేశ్వర స్వామి కళ్యాణోత్సవం జరుగుతుందన్నమాట దుబాయ్లో, అక్కడికి వెళ్తున్నా.
ప్రత్యేకం. ఓ
దాని తర్వాత భద్రాచలంలో యాత్ర, భద్రాచలంలో మనం సుందరాకాండ హవనము, సీతారామచంద్ర స్వామి వారి యొక్క కళ్యాణం, పట్టాభిషేకము, దాని తర్వాత అక్కడ శ్రీరాముడు రామ భక్తులు అనే శీర్షిక పైన ప్రవచనాలు జనవరి పదిహేడు, పద్దెనిమిది, పంతొమ్మిది, ఇరవై తారీఖులలో అక్కడ భద్రాచలంలో.
చెప్పారు. ఓ
దాని తర్వాత కుంభమేళ ప్రయాగ క్షేత్రం,
అసలు ఈసారి చాలా స్పెషల్ ఉండిపోతుందని విన్నాను.
ప్రయాగ క్షేత్రంలో మహాకుంభమేళ ఈ వచ్చే సంవత్సరం కాబట్టి ట్వెల్వ్ ఇయర్స్కి ఒకసారి వచ్చే కుంభమేళ అనమాట.
పన్నెండేళ్ళు.
అయితే అక్కడికి మౌని అమావాస్య, వసంత పంచమి రెండు షాహీ స్నానం అని ఉంటుంది అనమాట. కొన్ని షాహీ స్నానాలు ఉంటాయి, సంక్రాంతి, మౌని అమావాస్య, వసంత పంచమి, దాని తర్వాత శివరాత్రి, ఇలా నాలుగైదు స్నానాలు ఉంటాయి.
ఆహా. ఇవన్నీ.
షాహీ స్నానం అంటారు అనమాట. అందులో రెండు షాహీ స్నానాలకి ప్రయాగ కుంభక్షేత్రంలో ఉండిపోతున్నా.
ఓ బా, టూ మంత్స్ వరకు షెడ్యూల్ అంతా ఇలా ఫిక్స్ అయిపోయి ఉందన్నమాట.
దాని తర్వాత ఇంకా రోజు రెండు గంటలు జపం చేసుకోవాల్సిందే. ఏకాదశి వస్తే అరవై నాలుగు మాలలు జపం చేయాల్సిందే. ఏకాదశి ఉపవాస నియమం, అలానే మిగతా ఉత్సవాలకి కావాల్సిన నియమాలు. అలానే ప్రొద్దున పూట అయిపోయింది సాధన అనేది అయిపోదు అక్కడికి, మళ్ళీ ఆరాధన ఇవన్నీ పూర్తయిపోయాక ప్రొద్దున పూట తొమ్మిదిన్నరకి మా ఆచార్యులు వారి తలిగ కైంకర్యం అంటారు, వారికి వంట చేసే సేవ ఉంటుంది నాకు, కాబట్టి అక్కడికి వెళ్తాం మేము.
ఓ ఆహా. వెళ్తారు.
స్వామివారికి ప్రసాదం చేసి పరమా భగవంతుడికి నివేదన చేసి స్వామివారికి ఇచ్చేశాక, మా గురువు గారికి ప్రసాదాన్ని వడ్డించాక వారి యొక్క ఉచ్చిష్ట శేషములతో మేము ప్రసాదం తీసుకుంటాం. మధ్యాహ్నం పూట ఒంటి గంట ఆ సమయం అవుతుందన్నమాట ఆ టైం కల్లా.
ఒంటి గంట.
దాని తర్వాత ప్రసాదం తీసుకున్నాక కొద్దిసేపు ఏదన్నా మీటింగ్స్ ఉన్నా సరే, ఎవరితో భక్తులతో మాట్లాడాలన్నా, దిశానిర్దేశం చేయాలన్నా అవన్నీ అయిపోతాయి. దాని తర్వాత మధ్యాహ్నం పూట గంట సేపు మళ్ళీ అధ్యాయం, మళ్ళీ గంట రెండు గంటలు ప్రైవేట్గా ఇంకా ఏకాంతంగా పఠన, శ్రవణం, గురువుగారి ప్రవచనాలు, తర్వాత శాస్త్రాధ్యయనం.
ఓ ఈ రెండు ఉంటాయి.
ఇవి చేసుకున్నాక మళ్ళీ సాయంకాలం పూట మళ్ళీ మధ్యాహ్నిక కార్యక్రమాలన్నీ పూర్తి చేసుకున్నాక మళ్ళీ సాధనలు ఇవన్నీ అయిపోయాక మళ్ళీ సాయంకాలం పూట మళ్ళీ స్నానము, సంధ్యావందనాది కార్యక్రమాలు అయిపోయాక మళ్ళీ ఆలయ దర్శనం, ప్రసాదం తీసేసుకొని మళ్ళీ మనకి సాయంకాలం పూట ఏదైనా ప్రోగ్రామ్ ఉందనుకోండి, ప్రవచనాలు ఉన్నాయనుకోండి ప్రవచనం, లేకపోతే మీటింగ్, లేదా ఏమి లేదయ్యా మీకు సమయం ఉంది అంటే గోశాలకు వెళ్ళి గోసేవ చేసుకోవటము, ఆలయంలోకి వెళ్ళి ఆలయం శుభ్రం చేయటము, లేదా భక్తులతో ఏదన్నా ఏకాంతిక విషయాలు ఏదన్నా మాట్లాడాలన్నా వారికి ఏదన్నా దిశానిర్దేశం చేయాలన్నా వారితో, అలా రోజంతా భగవంతుడి యొక్క సేవలోనే ట్వంటీ ఫోర్ బై సెవెన్ నిమగ్నం చేయాలి అనే ఉద్దేశం.
ఓ <chuckles> గడుస్తుందన్నమాట.
అన్నిటికంటే మెయిన్ ఒక సాధువు ఉండాల్సిన లక్షణం ఏంటి అని అంటే ఒకటి సాధన, ప్రచారం.
రెండు ఉండాలి.
చెప్పేవి ఆచరిస్తూ ఉండాలి, దాన్ని పది మందికి చెప్తూ ఉండాలి. అలా మా జీవితం మేము లోపలికి తీసుకోవటం, వాటిని బయటికి పంచడం, మా ఆచార్యులు, గురువులు శాస్త్రం చెప్పిన విషయాలను అధ్యయనం చేయటం, సేవ చేయటం. ఇప్పుడు చూడండి, కేవలం జ్ఞానాన్ని సముపార్జన చేసుకుంటే సరిపోదండి, ఆ జ్ఞానాన్ని డైజెస్ట్ చేసుకోవాలి.
అందించాలి కదండి.
డైజెస్ట్ ఎలా చేసుకుంటావు? సేవ మాధ్యమం. కాబట్టి ఏ సేవ ఉన్నా సరే చేయవలసినదే. మేము ఆశ్రమంలోకి వచ్చినప్పుడు ప్రతిరోజు కూడా కనీసము మీరు మీరు గోవర్ధనిక విలేజ్ వచ్చినప్పుడు మేము మా వంటశాల చూశారు కదా, మేము అప్పుడు కూడా ప్రసాదం తయారు చేస్తూ ఉండేవాళ్ళం భక్తులకి.
వచ్చాను, చూసాను. ఎంత పెద్దది అసలు.
ప్రతిరోజు పది గంటలు మేము కిచెన్లో ఉండేవాళ్ళం,
బా పది గంటలు.
టెన్ అవర్స్ వంట చేస్తూ ఉండేవాళ్ళం.
అమ్మో.
కూరగాయలు కట్ చేయటం, పాట్స్ వాష్ చేయటం, ఆ క్లీనింగ్ చేయటం కింద ప్రతి ఒక్క సేవ. ఈ సేవ చేస్తాము, ఈ సేవ చేయం, మేము భాగవత ప్రవచనాలు చెప్తామండి, మేము ఈ సేవ చేయాలంటివి ఏమి ఉండవండి.
ఏం పనులు చేయమనే ఉండదు, అన్నిట్లో ఇన్వాల్వ్ అవ్వాలి.
భాగవతం ఏం చెప్తుంది అని అంటే, ఆచరణ దాసవన్నీచో గురు సుహృద సౌహృద బ్రహ్మచారి గురుకులే వసందాంతో గురోర్హితం. ఒక సాధువు గురుకులంలో ఎందుకుంటారా, గురువు దగ్గర ఎందుకుంటారట అంటే, బ్రహ్మచారి గురుకులే వసందాంతో గురోర్హితం, గురువు ఏం చెప్తే అది చేయడానికి ఉంటారు. ఆచరణ దాసవ నీచో, నేను ఇదే చేస్తానండి ఇదే చేయనండి అని ఉండదు.
పాటించాలి.
ఏ సేవ ఇచ్చినా సరే అది మహద్భాగ్యంగా స్వీకరించి చేయవలసినది. ఎందుకు? గురు సుహృద సౌహృద, గురువు గారితో ఆ యొక్క రిలేషన్షిప్ని ఎస్టాబ్లిష్ చేసుకోవడానికి.
ఉమ్.
కాబట్టి మా జీవితం అలానే గడుస్తూ ఉంటుంది.
<laughs>
ఉన్న సేవ ఎవరు ఏ సేవ చెప్పినా చేయటం.
ఉమ్. ఆహార నియమం ఉంటుందా ప్రభుజీ మీకు?
ఆహార నియమం సాత్వికమైన ఆహారం స్వీకరించటం, రోజుకి రెండు సార్లు.
ఉమ్, తీసుకుంటారు. ఉమ్. ఉమ్.
మళ్ళీ మధ్య మధ్యలో తినటాలు అలాంటివి ఉండవు.
<laughs> ఉమ్.
అది కూడా భగవత్ ప్రసాదం, స్వామికి నివేదన చేసింది మాత్రమే.
ఉమ్. ఉమ్. అన్నం అన్నం తింటారా ప్రభుజీ?
అది కూడా
రైస్ ఉంటుందా అసలు మీ ఆహారంలో?
రైస్ ఉంటుంది. మన ఏదైతే వైదికమైన
ఉమ్. ఉమ్.
ఆహారం ఉందో అదే ఉంటుంది.
ఉమ్.
అన్నం, పప్పు, కూర, చారు, చపాతి ఇవే అంతే.
ఉమ్. చపాతి ఇవి, రోటీస్ ఇవి. ఉమ్.
చాలా సాత్వికమైన ఆహారం ఉంటుంది.
ఇవి వరకు. ఉమ్.
సాత్వికమైన ఆహారం ప్రయత్నిస్తా మనం, అలా ఉండడానికే ప్రయత్నం చేస్తాం అనమాట.
ఉమ్. ఉమ్. ఉమ్.
ఎందుకంటే మన మన మనస్సు, మన యొక్క వ్యవహారం అంతా కూడా మనం తీసుకునే ఆహారం బట్టి ఉంటుంది.
కానీ అంటే డిస్ట్రాక్షన్స్ ఉండవా? యంగర్ జనరేషన్ మీరు, అంటే మీ ఫ్రెండ్స్ కానీ ఎవరైనా మాట్లాడినా, అమ్మా నాన్న ఎప్పుడైనా కాల్ చేసినా ఇలా వాళ్ళు గుర్తు రావటం, ఆ బంధాలు అవన్నీ కూడా.
డిస్ట్రాక్ట్ మా అమ్మగారు నాన్నగారు ఫోన్ మా అమ్మగారు ఫోన్ చేసినప్పుడు చాలాసార్లు ఏదో ఒక ఆధ్యాత్మికమైన డౌట్ ప్రకారంగానే చేస్తారు మాకు. <laughs> ఇలా ఈ ప్రవచనంలో ఇది చెప్పావు, ఇదేంటి, ఈ బుక్లో ఇలా రాసుంది, ఇదేంటి అని చేస్తారనమాట.
<laughs> అవును. <laughs> ఉమ్.
కాబట్టి అమ్మగారితో నాన్నగారితో మాట్లాడినప్పుడు కూడా ఎలా ఉన్నారు, బాగున్నారా, మీకోసం భగవంతుడి కోసం ప్రార్థన చేస్తున్నా, ఏంటి సంగతులు, ఏమవుతున్నాయి, అలా డిస్ట్రాక్షన్ ఏముందండి, తల్లిదండ్రుల యొక్క కృప వల్లే కదా ఆశ్రమంలో ఉన్నది.
ఉమ్. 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 కరెక్ట్. ఫ్రెండ్స్తో మాట్లాడతారా ప్రభుజీ?
ఫ్రెండ్స్తో మాట్లాడతామంటే అంత అలా అని డెస్పరేట్గా ఫ్రెండ్స్ తోటి ఎవరైనా ఫోన్ చేశారనుకోండి మాతో, ఎలా ఉన్నారు ఏంటి, వాళ్ళు కూడా ఇదే చెప్తుంటారు, మేము ఈ ప్రవచనం విన్నాము, మేము ఆశ్రమానికి రావాలనుకుంటున్నాము, మా అమ్మగారు ఇలా అంటున్నారు, నీ ఫ్రెండా నీ ఫ్రెండా అంటున్నారు అంటే మా ఫ్రెండే, మేము పక్కనే కూర్చొని చదువుకునే వాళ్ళం అని చెప్తుంటాం.
<laughs> అక్కడ కూడా అదే ఉంటుందా? ఉమ్.
అలా మాకు తెలుసు ప్రణవానంద దాస్ అని అంటూ ఉంటాం.
ఉమ్.
అలా ఏదైనా సరే అండి, సాధువు ఏం మాట్లాడతారండి ఆధ్యాత్మికమైన విషయాలు తప్ప.
ఉమ్. ఉమ్.
ఎవరైనా మాకు ఫోన్ చేసినా సరే వాడికి రెండు మంచి మాటలు చెప్పడం, వాళ్ళు వాళ్ళు కుశలంగా ఉన్నారా, బాగున్నారా.
ఉమ్. ఉమ్. ఎప్పుడైనా మీ ఫ్రెండ్స్ గెట్ టుగెదర్ ఏర్పాటు చేశారా? వెళ్ళారా అలా ఏమైనా సందర్భం?
మేము ఇంజనీరింగ్ చదువుకున్నప్పుడు భక్తులందరూ కలిసి ఒక ప్రదేశంలో ఉండేవాళ్ళం అనమాట.
ఉమ్, ఉమ్.
అయితే కోవిడ్ ముందు ఒకసారి కాంచీపుర క్షేత్రంలో మేము అందరం కలిసి ఎవరైతే ఒక సెంటర్లో ఉండేవాళ్ళం అందరు డివోటీస్ కలిసి, వాళ్ళ గెట్ టుగెదర్కి వెళ్ళాను.
ఆ. ఉమ్. ఓ,
కానీ అంటే ఫ్రెండ్స్ అంటే క్లాస్ ఫ్రెండ్స్ గెట్ టుగెదర్ అలా అయితే తెలీదు.
చదువుకున్న. ఉమ్.
కానీ కొన్ని కొన్నిసార్లు మా స్కూల్ ఫ్రెండ్స్ ఫోన్ చేస్తారు, మా టీచర్లు ఫోన్ చేస్తారు, మా టీచర్లు మన ప్రవచనాలకు కూడా వస్తారు.
ఉమ్. ఉమ్. ఓ, అద్భుతం.
వస్తారు, మన ప్రవచనాలు వింటారు, వాళ్ళ ఇంటిల్లి పాది అందరు కూర్చొని మన ప్రవచనాలు వింటారు, మెసేజ్లు పంపుతారు.
బా. <laughs>
మా మా స్కూల్లో టీచర్లు అందరూ మాకు మెసేజ్లు పంపుతారు, మేము ఈ ప్రవచనం విన్నాం, ఇలా చెప్తున్నారు, వాళ్ళు అలా అంటున్నారు.
అబ్బో,
అండ్ thank you teacher అంటే మా అమ్మాయి ఇప్పుడు మీకు ఒకప్పుడు మేము టీచర్ చెప్పాం, ఇప్పుడు మీరు నాకు టీచర్ అయిపోయారు అని అంటే, నేనన్నా ఎప్పుడైనా సరే మేము మీ స్టూడెంట్నే.
మీ వాయిస్ ఏమనిపిస్తుంది అలా విన్నప్పుడు మీకు?
చూడండి, మనకి కాదు కదా ఇచ్చే రెస్పెక్ట్, మనం భగవంతుని ధరించాం కాబట్టి వచ్చింది ఆ రెస్పెక్ట్.
ఉమ్.
కాబట్టి ఎప్పుడు ఎవరైనా మమ్మల్ని ఏదైనా పొడిగాడు అనుకోండి, మేమంతా కూడా మనసులో కృష్ణ అర్పణమస్తు అని అనుకుంటాం.
ఉమ్. ఆయనకే అన్ని ఆయనకే చెందుతాయి.
మా గురువు గారికి, శ్రీల ప్రభుపాదుల వారికి. ఇప్పుడు చూడండి ఒకసారి మీరు, కొన్నిసార్లు ఒక ఊరేగింపు జరుగుతూ ఉంటుంది. పల్లకీలో స్వామిని పెడతారు. ఊర్లలో నుంచి తీసుకెళ్తున్నప్పుడు అందరూ కూడా బిందెలలో నీళ్ళు తీసుకొచ్చి ముందు నడిచే వాళ్ళ పాదాల పైన పోస్తుంటారు పోస్తుంటారు పోసి దండం పెడతారు.
అవును, అవును, అడిగినట్టుగా పోస్తారు.
ఎవరికి దండం పెడుతున్నారు? ఎందుకు దండం పెడుతున్నారు?
పల్లకి పోయిన స్వామికి కదా.
ఎందుకంటే పల్లకి పైన స్వామిని మోస్తున్నాడు కాబట్టి. ఇప్పుడు నన్నెందుకు పొగుడుతున్నారు జనాలు? నేను భగవంతుణ్ణి ఆశ్రయించి ఆయన యొక్క మార్గంలో నడుస్తున్నాను కాబట్టి.
అందరికీ చెప్తున్నారు,
కాబట్టి మన గొప్పతనం ఇసుమంత కూడా లేదు. We are just postman. Swami చెప్పింది పది మందికి అందించడానికి.
చేస్తున్నారు.
కాబట్టి మేము ఏదో అందరు ఇప్పుడు ఇది అంటున్నారు కదా, అది అంటున్నారు కదా, ప్రణవానంద దాస్ ఇలా అలా అంటే మేమేమి ప్రయత్నపూర్వకంగా ఇది నాది కాదు, ఇది ఆచార్య కృప, ఇది భగవత్ కృప అని వినయంతో ఉండడానికి ప్రయత్నం చేస్తాం. ఆ వినయం రావడానికే ఈ సాధన, ఈ తపస్య ఇవన్నీ కూడా
బట్ అది మీ మంచితనం ప్రభుజీ. ఇంతమంది ఉన్నా అంటే మీరు వయసు చిన్నది ఉన్నా సరే మీకంటే పెద్దవారు, ఇంకా ఆఖరికి ఎనభై తొంభై ఏళ్ళ వాళ్ళు కూడా మీ ప్రవచనం కోసం ఎదురు చూడటము, వినటము, అది విని పరివర్తన చెందటం, ఇవన్నీ విన్నా కూడా నాకు భలే ఆశ్చర్యం అనిపిస్తూ ఉంటుంది. అది అదృష్టమే నిజంగా, స్వామి మిమ్మల్ని అలా ఏర్పాటు చేసుకున్నారు ఆ కృష్ణయ్య అనేది.
అనుగ్రహం అని అనుకుంటాం మేము. దాంతో పాటు మేము ఎప్పుడు ప్రార్థన చేస్తుంటాం, ఎప్పుడు అహంకారం రానివ్వకు భగవంతుడా మా లోపల, ఎప్పుడు వినయంగా ఉండని, ఎప్పుడు నీ యొక్క దాసుడిగా, భక్తుల యొక్క దాసుడిగా, ఈ భారత భూమి యొక్క సేవ చేసుకునేటట్టుగా, సమాజం యొక్క సేవ చేసుకున్నాడు, సనాతన ధర్మకుడి యొక్క చిన్న చిన్న సేవకుడిగా ఉండనివ్వు అని ప్రార్థన చేస్తాం.
చాలా సంతోషం ప్రభుజీ.
ఎప్పుడు మమ్మల్ని ఏదో గొప్ప వాళ్ళం, ఇంతమంది అంతమంది అని అందరు అంటుంటారు. ఐదు లక్షలు ఎనిమిది లక్షల మంది, మాకు నవ్వు వస్తుంది అనమాట కొన్నిసార్లు. ఎందుకంటే మనకు తెలుసు కదండి ఇది మన ప్రయత్నం కాదు, అంత భగవంతుడి కృప.
ఆయన చేసేది అని. బట్ మీరు అలా డౌన్ టు ఎర్త్ ఉండడమే ఇంకెంతో మందికి మార్గదర్శకులుగా ఉన్నారు.